Chemistry lab, physics lab, biology lab, ఈ ల్యాబ్స్ అన్నీ తెలుసు కదా. కానీ ఐస్ క్రీమ్కి కూడా ఒక ల్యాబ్ ఉంటుందని ఇవాళ తెలుసుకున్నా. అండ్ మీకు తెలియజేయడానికి నేనైతే రెడీగా ఉన్నా. లోపల ఎలాంటి ప్రయోగాలు చేస్తారో ఇప్పుడైతే చూసేద్దాం. అండ్ బ్యాక్ ఇంటర్ఫేస్ చూస్తున్నారు కదా, I love IPL లాగా I love ICL అంటే ఐస్ క్రీమ్ ల్యాబ్ అనమాట. సో లోపలికి వెళ్ళి ఎలాంటి ప్రయోగాలు చేస్తారో చూసేద్దాం రండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. యా రైట్, మొత్తానికి ఐస్ క్రీమ్ ల్యాబ్ లోపలికైతే వచ్చేసాం. అండ్ ఇంటర్ఫేస్ లోపల ఫస్ట్ స్టార్టింగ్లోనే చూస్తున్నారు, take me to the ocean where happiness comes in waves అంటూ మంచిగా కొటేషన్స్ ఇస్తూ మంచిగా ఫొటోస్ పెట్టేశారు. ఎక్కడైతే ఫొటోస్ మంచిగా క్యాప్చర్ చేసుకుంటూ ఉంటారు అనమాట వచ్చిన వాళ్ళు ఎవరైతే ఐస్ క్రీమ్ తినేసి లాస్ట్లో వెళ్లే ముందు. అండ్ లోపల అంబియన్స్ కూడా చాలా రిచ్గా, సింపుల్గా, సూపర్గా ఉంది. చూస్తున్నారు మంచిగా ఫ్యామిలీ, ఒక అమ్మా నాన్న, అక్క తమ్ముడు అలా కూర్చొని హ్యాపీగా తినొచ్చు, లేదా ఫ్రెండ్స్. సో మంచిగా 4 టేబుల్స్ అయితే వేస్తున్నారు. అండ్ ఇటు సైడ్ చూస్తే సోఫాస్, ఎస్ సోఫాలో మంచిగా కూర్చొని మెనూ కూడా చూసి ఆర్డర్ చేసేయచ్చు. అండ్ బయట చూస్తే మంచిగా లాన్ లాగా, సో ఆర్టిఫిషియల్గా ఏర్పాటు చేశారు. అవుట్కట్స్లో తీసుకోవాలి అని కొంతమందికి అనిపిస్తూ ఉంటుంది కాబట్టి సో ఇండోర్లో కాకుండా అవుట్డోర్ కూడా కూర్చొని తినేందుకు ఫెసిలిటీగా అక్కడ కూడా టేబుల్స్ వేశారు. అండ్ బయట చూస్తూనే బాగా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. I love IPL లాగా I love ICL అని పెట్టేశారు. లోపలైతే గోడకు కూడా మంచిగా హార్ట్ సింబల్స్ డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే ల్యాబ్లో ఐస్ క్రీమ్స్ని ఏ విధంగా మేక్ చేస్తారు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడైతే చూస్తున్నారు. కెమిస్ట్రీ ల్యాబ్లో మనం చూస్తూ ఉంటాం ఇలా పొగలు వస్తూ ఉంటాయి ఏదన్నా టాబ్లెట్స్ చేస్తే. సో ఆ టైప్లో ఐస్ క్రీమ్స్ని అయితే ఇక్కడ మేక్ చేస్తారు. అది కూడా మోస్ట్లీ నైట్రోజన్ లైక్ కొన్ని గ్యాసెస్ని యూజ్ చేసి I love ice cream lab అని బయట వేసినట్టే. సో ఇంటర్ఫేస్ ఇక్కడైతే చూస్తున్నారు కదా, వైట్ కలర్లో అదేవిధంగా బ్లూ కలర్లో మంచిగా చాలా బాగుంది చూసేందుకు. సో ఇటు చూస్తే వైట్ కలర్లో, అటు చూస్తే బ్లూ కలర్లో మంచిగా డిజైన్ అయితే చేసుకున్నారు. సో అంబియన్స్ అయితే పర్ఫెక్ట్గా చాలా బాగుంది. అండ్ ఐస్ క్రీమ్ మేకింగ్ ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడైతే చూసేద్దాం. ఐస్ క్రీమ్ మేకింగ్ గురించి సార్ మాటలో మరిన్ని విశేషాలు చెప్పండి సార్, ఏ విధంగా తయారు చేస్తారు?
మిల్క్ వస్తుందండి. మిల్క్తో మనం ఏ ఐస్ క్రీమ్ అయినా ప్రిపేర్ చేస్తాం. ఈ మిల్క్తో ఏ ఐస్ క్రీమ్ మేకింగ్ చేయాలో ఈ మిల్క్తో ప్రిపేర్ చేస్తాం.
ఓకే, సో ఇంతకీ మిల్క్ ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
అవుట్ ఆఫ్ కంట్రీ దుబాయ్ నుంచి వస్తాయి. Dubai to Maharashtra, Maharashtra to Chennai, Chennai నుంచి మనకు వస్తాయి.
అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి. ఓకే, పర్టికులర్గా ఈ మిల్క్నే ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు?
వాళ్ళ బ్రాండ్ ఇది.
All brand. So out of కంట్రీస్లో స్టార్టింగ్ చేశారు కాబట్టి తర్వాత ఫ్రాంచైజెస్ ఇవన్నీ కాబట్టి అక్కడి నుంచి ఈ మిల్క్ అంతా.
అవును.
ఓకే, ఫస్ట్ మిల్క్ అయితే వేసుకున్నాం, తర్వాత మిషన్ క్లోజ్ చేసుకున్నాం.
ఇది వచ్చి ప్లెయిన్ వెనిలా మిల్క్ ఇది.
ఓకే,
ice cream తయారవుతుంది. 2 మినిట్స్లో ice cream తయారవుతుంది.
సో ఈ గ్యాస్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది ఈ పొగలంటే అసలు?
కింద లిక్విడ్ నైట్రోజన్ సిలిండర్ ఇది. ఇక్కడ నుంచి లిక్విడ్ నైట్రోజన్ వస్తుంది ఇలాగా. ఐస్ క్రీమ్ 2 మినిట్స్లో ఇన్స్టెంట్ ఫ్రీజింగ్ అవుతుంది అంతే.
ఓకే, జస్ట్ 2 మినిట్స్లో. అయితే లిక్విడ్ నైట్రోజన్ సిలిండర్ ఏదైతే ఉందో దాంట్లో ఎంత గ్యాస్ ఫిల్ చేస్తారు? ఆల్మోస్ట్
వచ్చి 55 litres
55 litres.
Cylinder.
Okay, అంటే 55 లీటర్స్ ఎంతవరకు వస్తుంది? 1 వీక్ వస్తుందా?
ఐస్ క్రీమ్ మేకింగ్ని బట్టి వస్తుంది అది.
ఓకే, సో ఎన్ని సిలిండర్స్ తెప్పించుకుంటూ ఉంటారు మీరు మామూలుగా జనరల్గా
అంటే సీజన్ బట్టి సార్ అది.
సీజన్ బట్టి?
ఒక 15 సిలిండర్స్ అలాగా మంత్.
ఎక్కడి నుంచి తెప్పిస్తుంటారు?
చెన్నై నుంచి అండి.
ఓకే, ఒక్కసారి ఎన్ని తెప్పించుకుంటూ ఉంటారు ఒక్కసారి?
వన్స్ టైం 15, ఒక ఆటోలో 15 వెళ్తాయి, 15 వస్తుంది
15. ఓకే, ఇంకా ఈ సరౌండింగ్స్లో ఎక్కడ కూడా లేదు, చెన్నై నుంచి తెప్పించుకోవాల్సింది.
చెన్నై నుంచి.
ఓకే, చూసేదానికి మాత్రం చాలా ఫన్నీగా ఉంది. చూస్తున్నారు కదా, స్వర్గలోకంలో పొగలు వస్తూ ఉంటాయిగా, ఆ విధంగా వస్తూ ఉంటాయి. సో జనరల్గా మూవీలో కూడా చెప్పాలంటే నైట్రోజన్నే యూజ్ చేస్తారు. సో చాలా మందికి అయితే తెలియదు మేబీ. సో ఈ నైట్రోజన్ గ్యాస్ వల్ల ఈ పొగలైతే వస్తాయి, సౌండ్స్ కూడా వస్తున్నాయి, డిఫరెంట్గా వస్తున్నాయి. లోపలైతే చూడండి, వావ్ సూపర్ బస్లా. సో ఇదంతా vanilla flavour.
Plain vanilla sir ఇది.
సో మిల్క్ వేసారు, దాంతోపాటు ఏమన్నా పౌడర్స్ మిక్స్ చేశారా దాంట్లో?
మన ఐస్ క్రీమ్స్ అంటే కస్టమర్స్ దాన్ని బట్టి, ఫ్లేవర్స్ని బట్టి, అంటే కలర్స్ ఎసెన్స్ ఏం యూజ్ చేయకుండా only natural colours, natural flavours, sorry colours కాదు.
ఓకే, ఫ్లేవర్స్ న్యాచురల్గా. Okay okay okay
Blue velvet, red velvet అంటే కేక్ మిక్స్ అవుతుంది.
ఓకే, దీనిలో ఫ్లేవర్స్ మళ్ళీ ఒకసారి ఫ్లేవర్స్ కూడా చూసేద్దాం.
రెడ్ వెల్వెట్, బ్లూ వెల్వెట్,
సో రెడ్ వెల్వెట్, దీంతో యాక్చువల్గా కేక్స్ తయారు చేస్తుంటారు కదా.
ఆ కేకే ఐస్ క్రీమ్లో మిక్స్ అయ్యి వస్తుంది. రెడ్ వెల్వెట్ ఐస్ క్రీమ్కి red velvet cake,
so ఆ ఫ్లేవర్ తినే వాళ్ళకి బాగా ఇష్టం ఉంటే దానికి తగ్గట్టుగా ప్లాన్ చేస్తుంటారు. బ్లూ కలర్లో ఏంటండి?
blue velvet, blue velvet cake అది.
ఆహా, ఓకే, దాంట్లో ఫ్లేవర్స్.
ఇవి రెండు కేక్ మిక్స్ అయ్యి వస్తుంది ఐస్ క్రీమ్స్.
ఓకే, ఇంకా అటు సైడ్ అవి ఇటు
మెనూ చూస్తే ఇంకా అర్థమవుతుంది. ఇంకా అవి ఏం లేవు. బిస్కాఫ్ వస్తుంది, lotus Biscoff
Lotus Biscoff. So okay, biscuits. So Lotus Biscoff అంటారు వీటిని.
అక్కడ ఉంటుంది, మెనూలో ఉంది లోటస్ బిస్కాఫ్ అని ఐస్ క్రీమ్.
ఆహా,
ఈ బిస్కెట్స్ దాంట్లో మిక్స్ చేస్తే లోటస్ బిస్కాఫ్
ఓకే. సో మొత్తానికి కేక్ ఫ్లేవర్స్, దాంతోపాటు బిస్కెట్, అంతేనా?
అంతే అంతే.
సో డిఫరెంట్గా ఇవి అంటే జనరల్గా.
చాక్లెట్ ఐస్ క్రీమ్ అంటే చాక్లెట్
ఇంకా మిగతావన్నీ మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, like vanilla flavour, chocolate flavour, strawberry, butterscotch, ఇలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అన్నీ ఉన్నాయి. ఇదైతే దీనికి సంబంధించినటువంటి మోటార్, ఓకేనా? సో ఇదైతే దీనికి సంబంధించినటువంటి మోటారు కింద ఏదైతే ఉందో. అండ్ రైట్ సైడ్లో చూస్తున్నారు నైట్రోజన్ గ్యాస్కి సంబంధించినటువంటి ఆ సిలిండర్ ఇది. సో వన్స్ 55 kgs gas అయితే ఫిల్ చేసుకోవచ్చు. అండ్ ఆల్మోస్ట్ 15 సిలిండర్స్ అయితే ఒకేసారి చెన్నై నుంచి తీసుకొస్తారంట. అండ్ తీసుకొచ్చి ఇది ఎంత డిఫరెంట్ సెటప్ అసలు, అందుకనే పర్టికులర్గా ఐస్ క్రీమ్ ల్యాబ్ అనే పేరు పెట్టారు. సో ఇంతకీ బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నాయి ఇవన్నీ?
ఫస్ట్ ఏపీ మొత్తానికి ఫస్ట్ మనదేనండి nellore, నెక్స్ట్ వచ్చి ప్రొద్దుటూరు,
ఓకే,
హైదరాబాద్లో కూడా ఉంది.
హైదరాబాద్లో ఇంకా మెట్రోపాలిటన్ సిటీ కాబట్టి ఆబ్వియస్లీ ఉంటుంది. ఇంకా లైక్ బెంగళూరు,
ఇది కొంచెం ప్లెయిన్గా వస్తుంది, క్రీమ్ స్మూత్గా ఉంటుంది, చాలా స్మూత్గా.
ఓకే, బెంగళూరు, చెన్నై ఇలాంటి ప్లేసెస్లో ఏమైనా ఉందా?
లేదు,
యా రైట్, మొత్తానికి ఐస్ క్రీమ్ ల్యాబ్లో మేక్ చేసినటువంటి 2 ఐస్ క్రీమ్స్ అయితే వచ్చేసాయి. ఒకటి వచ్చి ప్లెయిన్ వెనలా అండ్ నెక్స్ట్ వచ్చేసి బిస్కాఫ్ ఫ్లేవర్ అనమాట. సో దీనికి సంబంధించి మెనూ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. లోపల చూస్తూ ఉంటే చూస్తున్నారు. సో ఇంటర్ఫేస్లోనే ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి సీతాఫల్, sapota, mango, jackfruit, tender coconut, blueberry, ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫ్లేవర్స్తో different different ice creams. So ఆ ఐస్ క్రీమ్స్ అన్ని ఇచ్చున్నారు. అయితే ఈ ఐస్ క్రీమ్స్కి సంబంధించి ప్రజెంట్ ఇది లోటస్ ఎక్స్పెరిమెంట్ అని ఉంది కదా, సో ఈ ఫ్లేవరు ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది జనరల్గా సో పర్టికులర్గా అయితే ఇక్కడైతే మెన్షన్ చేయలేదు, సో స్పెషల్ ఐటమ్స్ చేస్తున్నారు. సో దానికి సంబంధించి ఒక్కసారి మనకైతే ఇచ్చేసారు టేస్ట్ చేయమని. సో ఎలా ఉంది ఏంటి అనేది జనరల్గా టేస్ట్ చేసి చెప్తాను. యాజ్ యూజువల్ అందరూ బాగా తింటూ ఉంటారు, సో ఎప్పటి నుంచో తెలిసిందే వెనిలా ఫ్లేవర్ అందరికీ బాగా ఇష్టమైంది, బాగుంది, సింప్లీ సూపర్బ్. అవుట్ సైడ్ చూస్తున్నారు కదా, సో హ్యాపీగా ఇలా ఎంచక్క ఫ్యామిలీతో రిలాక్స్ అయిపోతూ అలా తీసుకొని ఇలా కాలు మీద కాలు వేసుకొని హ్యాపీగా లొకేషన్ ఎంజాయ్ చేస్తూ సో ఇక్కడైతే తినేయచ్చు ఎంచక్క సరదాగా. స్పెషల్లీ మనం nellore, అటు చూస్తే పొద్దుటూరు, ఇంకా కట్ చేస్తే హైదరాబాద్. సో ఈ సరౌండింగ్స్లో ఇవే బ్రాంచెస్. బట్ ఎస్పెషల్లీ చెప్పాలి అంటే అవుట్ ఆఫ్ కంట్రీస్ నుంచి ఇక్కడికి వచ్చింది ఐస్ క్రీమ్ ల్యాబ్ అనేది. ఆల్మోస్ట్ చాలా అయితే వీళ్ళకి ఫ్రాంచైజెస్ ఉన్నాయన్నమాట. సో దాని గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. అండ్ ఇది కూడా టేస్ట్ చేసి ఎలా ఉంది అంటే అని చెప్పేస్తాను. ఎస్, చాలా క్రంచీగా ఉంది ఇదైతే. సో దాంతో కంపేర్ చేసుకుంటే అలా స్కూప్ ఇలా తీసుకొని అలా నోట్లో పెట్టుకునేటప్పుడు క్రంచీ క్రంచీగా సౌండ్ కూడా డిఫరెంట్గా వస్తుంది అనమాట. చిన్ననాటి డేస్ గుర్తుకొస్తూ ఉన్నాయన్నమాట. సో మంచిగా ఈ బిస్కెట్ తీసి అలా కొరికి ఆ స్కూప్ తీసి ఇలా నోట్లో పెట్టుకుంటే భలే ఉంటుంది అసలు. స్కూప్ అయితే చాలా బాగుందండి. ఒక స్కూప్ అలా నోట్లో వేసుకోగానే సామిరంగా అల్టిమేట్ అసలు టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. చాలా బాగుంది. ఇంకా ఎలాంటి ఫ్లేవర్స్ ఉన్నాయనేది ఒకసారి చెక్ చేద్దాం. దీంట్లో క్లాసిక్స్, సో క్లాసిక్స్కి సంబంధించి regular, medium, large, family pack. So ఫ్యామిలీతో పాటు వస్తే దానికి సంబంధించి డిలైట్స్ అయితే ఉన్నాయి. దాంట్లో కూడా regular, medium, large, family pack. And next వచ్చేసి పర్టికులర్గా కింద ఈ మెనూ చూస్తున్నారు కదా, ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. కుకీస్కి సంబంధించి బబుల్ గమ్ అంట, అఫోగట్టో అని ఉంది, కాటన్ క్యాండీ అని ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే different kind of ice creams, దాంట్లో లాట్ ఆఫ్ వేరియేషన్స్. అండ్ పక్కనే చూస్తే స్పెషల్ సిగ్నేచర్స్, దాంట్లో పిస్తాకి సంబంధించి, అదేవిధంగా నట్స్ ఓవర్లోడ్. నట్స్ మీకు బాగా తెలిసిందే. సో డ్రై ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ బాగా కలిపేసి సో నట్స్తో మంచిగా ఓవర్లోడింగ్ చేసి మీకైతే ఇచ్చేస్తారు. దీంట్లో కూడా రెగ్యులర్ ఉంది, మీడియం ఉంది, లార్జ్ ఉంది, ఫ్యామిలీ ప్యాక్ ఉంది. అండ్ సిగ్నేచర్స్కి సంబంధించి ఎస్పెషల్లీ మనం ఇందాక చూసినట్లే కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి ఐస్ క్రీమ్స్. వాటిలో పీనట్ బటర్ ఉంది, లోటస్ ఎక్స్పెరిమెంట్ ఉంది, రోడియో రోడ్ అంట, బ్లూ వెల్వెట్ అంట, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా different kind of ice creams అయితే ఉన్నాయి. మెయిన్ కాన్సెప్ట్ అయితే కలర్స్ ఎసెన్స్ లేకుండా డైరెక్ట్గా ఆర్గానిక్ ఫుడ్ అనమాట. చూస్తున్నారు మ్యాంగో ఆల్ఫాన్సో డిసౌజా అనే వ్యక్తి మనకు బాగా పాపులరు. సో ఆల్ఫాన్సో అనేది మామిడి పళ్ళకి సంబంధించినటువంటి ఒక సాంకేతిక నామం. దానికి సంబంధించి ఈ ఫ్లేవర్స్ ఏవైతే ఉంటాయో వితౌట్ ప్రిజర్వేటివ్స్ అంటే అవైతే తీసుకొని వస్తారు. అండ్ దీనికి సంబంధించి ఆ డేట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏదైతే ఉంటుందో సో దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా ఉంటాయి. సో ఇవైతే ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వేయకుండా డైరెక్ట్గా మనకి కావాల్సినటువంటి ఫ్లేవర్ అది ఏదైతే ఉంటుందో అది తెప్పిస్తారు. ఇదైతే మ్యాంగోకి సంబంధించింది. అదేవిధంగా సపోటా చూస్తున్నారు కదా, సో దీనికి సంబంధించి కూడా ఆల్మోస్ట్ 1 year అయితే ప్రిజర్వ్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా ఎటువంటి ఎసెన్స్లు లేవు. సో ఒరిజినల్ అనమాట, ఆర్గానిక్. దీన్ని తీసుకొచ్చి ఈ మిషన్లో వేసి ఇందాక సార్ ఆల్రెడీ చేసినట్టు ఆ ప్రాసెస్ ద్వారా మనకైతే మనకు కావాల్సినటువంటి ఫ్లేవర్స్ ఏవైతే ఉన్నాయో సో చిటికలో ఇలా తీసి అలా ఇచ్చేస్తారు. యా రైట్, ప్రజెంట్ అయితే కస్టమర్స్ మన ముందున్నారు, వాటి మాటల్లో మరిన్ని విశేషాలు. నమస్తే అండి, ఎలా అనిపిస్తుంది?
నమస్తే. బాగుంది సార్.
ఇంతకీ ఏ ఫ్లేవర్ టేస్ట్ చేస్తున్నారు?
ఇది సపోటా.
సపోటా ఫ్లేవర్. ఆ ఫ్లేవర్ తెలుస్తుందా తింటున్నప్పుడు, చూస్ చేస్తున్నప్పుడు?
యాజ్ it is మన సపోటా జ్యూస్ ఐస్ క్రీమ్ తిన్నట్టే అదే ఫీల్ వస్తుంది.
ఇంతకీ ఎక్కడి నుంచి వస్తున్నారు సార్? Nellore?
Nellore లోకలే sir.
Okay, thank you sir, thank you so much. So right, చూస్తున్నారు కదా, యాక్చువల్గా మనము ఆర్గానిక్ ఫ్లేవర్స్కి సంబంధించినటువంటి ఫ్రూట్స్కి సంబంధించినటువంటి ఫ్లేవర్ అయితే ఉంటుందో అవి తిన్నప్పుడు సేమ్ యాజ్ it is ఆ ఫ్రూట్ని తిన్నటువంటి టేస్టే ఉంటుంది. అండ్ టేస్ట్ వైజ్ చూస్తే ఆబ్వియస్లీ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ బయటికి ఇక్కడికి కొన్ని డిఫరెన్సెస్ అయితే ఆబ్వియస్లీ ఉన్నాయి. అవేంటంటే జనరల్గా బయట షుగర్ లెవెల్ కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేస్తారు. సో ఇది ఐస్ క్రీమ్ ల్యాబ్ కాబట్టి అటు చిన్నవాళ్ళని ఇటు పెద్దవాళ్ళని అందరినీ దృష్టిలో పెట్టుకొని దానికి తగ్గట్టుగా ప్రతి ఒక్కరికి నీట్గా ఏ రేంజ్లో ఇవ్వాలో ఆ రేంజ్లో అయితే ఇస్తూ ఉంటారు. సో లైవ్లో అయితే నేను చూశాను అండ్ ఆల్మోస్ట్ చాలా ఫ్లేవర్స్ టేస్ట్ చేశాను. అండ్ నా ఒపీనియన్ అదేవిధంగా కస్టమర్స్ ఒపీనియన్ కూడా తెలుసుకున్నారు కదా.
Brownie with vanilla. So దీన్ని వెనిలాలో వేసుకుంటే అదే బ్రౌనీ విత్ వెనిలా. అలా కాకుండా సిజిలింగ్ బ్రౌనింగ్ అనేది కూడా ఇక్కడ మేక్ చేస్తూ ఉంటారు సపరేట్గా అయితే. దానికి సంబంధించినటువంటి విజువల్ ఏదైతే ఉందో చూస్తున్నారు అనమాట ఇక్కడ లైవ్లో. దానికి సంబంధించినటువంటి కేక్స్ ఏవైతే ఉంటాయో చాలామంది బయట నుంచి తెప్పించి చేస్తూ ఉంటారు, కానీ ఇక్కడ మాత్రం ఇది లైవ్లో చేస్తారంట ఇక్కడ. దాంతోపాటు మనం చూసినట్లయితే ఆల్రెడీ చూసాము, డ్రై ఫ్రూట్స్కి సంబంధించి ఇక్కడ అన్నీ పెట్టుకున్నారు బౌల్స్లో. కాజు కావచ్చు, బాదం కావచ్చు, అదేవిధంగా నట్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ నట్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా ఇక్కడ లైవ్లో పెట్టుకొని సో ఇక్కడ స్పాట్లో చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ఐస్ క్రీమ్ ల్యాబ్ కదా, ఈ ల్యాబ్లో అన్నీ కావాల్సినవన్నీ కూడా ఇక్కడ ఉంటాయి. లైక్ మనకి సోడియం, పొటాషియం లాగా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ల్యాబ్స్లో ఏ విధంగా అయితే అన్నీ ఉంటాయో సో అవన్నీ కూడా ఈ ఐస్ క్రీమ్ ల్యాబ్లో దానికి తగ్గట్టు ఈ ఐస్ క్రీమ్ ల్యాబ్లో ఏవైతే కావాలో అవన్నీ ఉంటాయి. సో మెషినరీ చూసేశారు, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ చూసేశారు, కేక్స్ చూసేశారు. సో ఇంకేంటంటే మీరు రావడమే ఆలస్యం. మన nellore లో మాగుంట లేఅవుట్లో ఈ ఐస్ క్రీమ్ ల్యాబ్ అయితే ఉంటుంది. పొగలు కక్కుతూ అలా మన కళ్ళ ముందే నైట్రోజన్ని అలా ఫిల్ చేసి మంచిగా ఐస్ క్రీమ్ని ఇలా తీసి అలా ఇచ్చేస్తారు. ఇంకా మనం తినడం మాత్రమే ఆలస్యం. సో ఇంకేముంది, ఎప్పుడు చెప్పేది, చెప్పకుండా చెప్పేది, తప్పకుండా చెప్పేది, మీరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఎంచక్క సరదాగా ఎంజాయ్ చేసేయండి. ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం. మళ్ళీ మరిన్ని విశేషాలతో మరో ప్రత్యేకమైన కార్యక్రమం అయితే కలుసుకుందాం. అంటే కీప్ స్మైలింగ్. కెమెరామెన్ రియాస్తో దినేష్, తగ్గేదేలే.